ోదరులకు శుభోదయం నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం ఈ శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయ గాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి ఇవాల్టి కార్యక్రమంలో రైతులకు తోడ్పాటును అందిస్తూ ఆన్లైన్ మార్కెటింగ్ ఆధునిక సాంకేతికత సేంద్రియ పంటల సాగుపై అవగాహన కల్పించేలా హైదరాబాద్లో ఏర్పాటు చేసిన విభిన్న అగ్రి ఎక్స్పోలను చూసేద్దాం గ్రామ భారతి ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు జరిగిన కిసాన్ ఎక్స్పోలో సేంద్రియ పంటలకు సంబంధించిన ఉత్పత్తులను ప్రదర్శించారు ఈ కార్యక్రమంలో సేంద్రియ రైతులతో పాటు వ్యవసాయ అనుబంధ రంగాల ఉత్పత్తిదారులు పాల్గొన్నారు ఇలాంటి సేంద్రియ మేళాల ద్వారా రైతులను ప్రోత్సహిస్తూ మానవాళికి మేలు చేసే వ్యవసాయ సంప్రదాయాన్ని కాపాడుకోవాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు రైతులకు సూచించారు మన దేశానికి వెన్నెముక ఆ రైతుని మనం రక్షించుకోవాలి ప్రోత్సహించుకోవాలి వ్యవసాయ రంగం ఏమవుతుందో దాన్ని మరింత ప్రోత్సాహకరంగా అన్ని విధాలా అటు ప్రభుత్వం ఇటు స్వచ్ఛంద సంస్థలు అలాగే శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానం అందించేవారు అలాగే అధికారులు సమన్వయం చేసేవాళ్ళు అందరూ కలిసి వ్యవసాయాన్ని లాభసాటిగా ఉండేటట్టుగా చూసుకోవడం ఆ వ్యవసాయం గౌరవప్రదంగా ఉండేట్టుగా చూసుకోవడం ఆ వ్యవసాయం చేస్తున్న రైతులకు మంచి గుర్తింపు వచ్చేట్టుగా దానితో పాటు వాళ్ళు పండించిన ధాన్యానికి లేదా పండించిన పంటలకు సరైన గిట్టుబాటు ధర వచ్చేట్టుగా సకాలంలో వారికి రుణాలు వచ్చేటట్టుగా సరసమైన వడ్డీకి సకాలంలో రుణాలు వచ్చేటట్టుగా అలాగే వారు పండించిన దాన్ని మధ్యవర్తులు దళారుల యొక్క పాలు కాకుండా నేరుగా మన సామాన్య ప్రజానికానికి మనం ఏదో ఇంగ్లీష్ అంటుంటాం కదా కన్జ్యూమర్స్ అని చెప్పారు ఈ వాడకం దారులు వినియమదారులు వస్తున్నారు వాళ్ళకి అందించేట ప్రయత్నం అందరూ కలిసి చేయవలసి ఉంది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేస్తున్నాయి నేను కాదని ఇన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా వ్యవసాయ రంగానికి ఇంకా ప్రోత్సాహకరంగా అది సస్టైన్ కావాలంటే నిలబడాలంటే ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టవచ్చు కేంద్రం రాష్ట్రం ఈ విషయంలో సమన్వయం చేయాల్సిన అవసరం శాస్త్రవేత్తలు కూడా ల్యాబ్ టు ల్యాండ్ తమ శాస్త్ర పరిశోధనా స్థలం నుంచి పొలాలకు వెళ్ళి రైతులతో మమేకమై తెలుసుకోవాల్సి ఉంది వాళ్ళ సమస్యలు ఏమిటి దానికి పరిష్కారం ఏందని చెప్పడానికి అక్కడే చెప్పాల్సింది దీంతోపాటు వీటిని ఉంచుకోవడానికి కావాల్సిన సౌకర్యాలు కూడా ప్రభుత్వం కల్పించాల్సి ఉంది మనమైతే గోడౌన్ అంటాం సరసమైన వడ్డీకి సకాలంలో రుణం ఇవ్వడం అలాగే వీటిని నిల్వ ఉంచుకోవడానికి కావాల్సినటి యొక్క గోదాములు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం అది కోల్డ్ స్టోరేజ్ కావచ్చు లేదా మామూలు గోడౌన్స్ కావచ్చు ఆ విషయంలో కూడా ప్రభుత్వాలు మరింతగా ఇంకా ప్రోత్సాహాన్ని చేయాల్సిన అవసరం ఎంత ఉంది ఇప్పుడు రకరకాల రుచుల కోసం అని చెప్పని ఈ కొత్త ధనం కోసమని ఏవైతే కలపకూడదో వాటిని కలుపుతూ ఉన్నారు ఏ విధంగా అయితే వండకూడదో ఆ విధంగా వండుతున్నారు వాటిని తిని అనారోగ్యం పాలవుతున్నాం ఆ తర్వాత ఆసుపత్రి పాలవుతున్నాం ఆ తర్వాత అప్పులు పాలవుతున్నాం ఇదంతా ఒక చైన్ే అందుకని ముందు ఆహార వ్యవస్థను మనం బాగు చేసుకోవాల్సి ఉంది భారతీయ ఆహార పద్ధతులు అనుసరిస్తే ఆరోగ్యానికి డోకా ఉండదు మినప్పప్పు ఆరోగ్యానికి చాలా మంచిది కానీ వాటిని నేరుగా తింటే విజీర్ణం కాదు అందుకే దానికి కష్ట పులియ పెడతారు లేదా ఇడ్డి పిండి సిద్ధం చేసిన తర్వాత ఒక పూట అట పెడితే ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా ఆ పదార్థాన్ని విచ్చల్లో చేసి తేలిగ్గా జీర్ణమయ్యేలా చేస్తుంది పెరుగు మనం గారెలు కూడా అంతే ఇవన్నీ చాలా సహజ సిద్ధంగా మన ఊరిలో మనకు తయారయ్యాయి ఆ సహజ సిద్ధమైన అలవాటు కొట్టి కృత్రిమైనటి ఎక్క వేగవంతమైన టిక్క వాటికి మనం అలవాటు పడుతున్నాం మన పూర్వీకుడు ఆహార పలవాట్లన్నీ చాలా ఆరోగ్యకరమైనవి ఆ తర్వాత విపరీతమైన వేపుళ్ళు అవన్నీ తర్వాత వచ్చాయి వాటితో పాటు అనారోగ్యం కూడా వచ్చింది అందువల్ల ప్రముఖ కవి గురజాడ అప్పారావు గారు ఒక మాట చెప్పాడు ఆయన మాటలు చెప్తాను నా కవితలో దేశమంటే మట్టు కాదోయ్ దేశమంటే మనుషులయ్ తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడేను మనిషి ఈశ్వరోమని మనుషులు ఉంటే దేశమేగతి ఏ గతి అని చెప్పడాను అందువల్ల మనం దేశం పురోగమించాలంటే శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండే మనుషులు ఉండాలి అటువంటి సమాజాన్ని తయారు చేసుకోవాలంటే ఆరోగ్యకరమైన ఆహారం అందాలి అందుకోసం మంచి పంటలు పండించాలి గురజాడవారు ఆ సందర్భంలో చెప్పిన మాట అయితే ఉందో దేశమంటే మట్టి కాదో అంటే మనుషుడో అని చెప్పని ప్రస్తుత కాలంలో దేశమంటే మట్టి కూడా ఎందుకంటే నేరంతా నిస్సారం అయిపోతూ ఉంది సారవంతమైన భూమిని తయారు చేసుకోవాల్సిన కర్తవ్యం మన పైన ఆధారపడి ఉంది అందుకు గో ఆధారిత లేదా సేంద్రియ పర్యావరణ హిత వ్యవసాయ పద్ధతులను తిరిగి మనం అలవాటు చేసుకోవాల్సి ఉంది వీ మాస్ట్ గో బ్యాక్ టు అవర్ ఓల్డ్ ట్రెడిషనల్ వే ఆఫ్ కల్టివేషన్ వేగం చేయడం కోసం మనం ట్రాక్టర్ వాడచ్చు కానీ మిగతా పద్ధతులు అయితున్నాయో వాటిని పాత వాటిని మనం తిరిగి ఒకసారి ఆలోచించి ముందుకు ఉంది ఆరోగ్యంగా ఉండే ఆహారం తీసుకోవాలంటే రెండు అంశాలు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోవాలి ఒకటి ఏ ఆహార ధాన్యాలు ఏ పప్పు ధాన్యాలు ఏ పండ్లు ఆహారంలో భాగం చేసుకోవాలి ఈ ఆహారాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలి ఇంట్లో వంట చేసుకునే విధానం అన్నింటికన్నా మంచిది అందుకే మన సమాజం మన కుటుంబాలు ఇంతకాలం నిలబడ్డాయి ఇప్పుడు ఇంట్లో వంట చేయడం తగ్గిపోయింది నేను చెప్పాను వంట పోతే జంట పోది అని గుర్తుపెట్టుకోవాలి వంట పోయింది అనుకోండి జంట కూడా బాగుద్ది ఆటోమేటిక్గా వెలుతురు రావాల గాలి వెలుతురు ఈ రెండుకి కానీ మనిషికి కానీ ఎక్స్పోజ్ అయితే కొంతవరకు అతను ఆరోగ్యం బాగుపడుతుంది ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రకృతికి ఇంతో కలిసి నేచర్ కల్చర్ టుగెదర్ ఫర్ బ్రైట్ ఫ్యూచర్ అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను నేచర్ కల్చర్ టుగెదర్ ఫర్ బ్రైట్ ఫ్యూచర్ మీకు మంచి భవిష్యత్తు ఉండాలంటే మీ ప్రకృతిని గౌరవించాలి ప్రకృతితో కలిసి జీవించాలి దాంతోపాటు మన సంస్కృతిని మన పెద్దవాళ్ళు ఆది కాలం నుంచి వేదకాలం నుంచి పుణ్యకాలం నుంచి పురాణ కాలం నుంచి అనుభవించి రంగరించే మేళ వేసి మనకు అందించిన వారసత్వం అయితే ఉందో ఆ పద్ధతులను మనం పాటించాలి అప్పుడు మనం సంతోషంగా ఉంటాం ప్రకృతి కూడా సంతోషంగా ఉంటుంది మట్టిలోని లవణాలు నిస్సత్తుగా మారిపోయేదానికి కారణపోతామని యొక్క రసాయనాలను మితిమీరి వాడకమైతుందో దానికి పురుషాప్ పెట్టాల్సినట్టు అవసరం ఎంతో ఉంది అవి వేయడం వల్ల కూరగాయల సైజు పెరుగుతుంది రుచి ఉండదు ఆకార పుష్టి నైవేద్య నష్ట సామెత ఉంది చూడడానికి పెద్ద సొరకాయ కనపడుతుంది మనకి రుచి పచ్చి ఉండదు సైజు కాదు మనకు కావాల్సింది అంటే క్వాలిటీ కావాలి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అలాగే పండు కూడా అంతే ప్రకృతి సహజ సిద్ధంగా వచ్చిన పండ్లు రుచి ఉంటాయి లేదా కృత్రిమంగా వాటికి ఈ మధ్య కొత్తగా కలర్ రావడం కోసం ఇంజక్షన్ వేస్తున్నారు రంగు పెరగడం కోసం అని అన్ని రకరకాలన్నీ ఉంటున్నాం మనం ఇవన్నీ కూడా వినాశనానికి దారితీస్తాయి కాబట్టి ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిద్దాం అందరం కూడా ప్రకృతి పరంగా వచ్చేటి వస్తువులు అవుతున్నాయి వాటిని వాడదామని మీ అందరి కొన్ని మన చేస్తూ ఏతుందో ప్రకృతి పరంగా వ్యవసాయం చేసి పండించిన రైతు తన దగ్గర తాను పండించిన వాటిని తీసుకొచ్చి ఫార్మర్స్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్స్ కావచ్చు లేదప్పుడు గ్రామ భారత్ లాంటి సంస్థలు కావచ్చు వాటి ద్వారా సమాజంలో ఎవరికి అవసరం ఉందో వాళ్ళకి చూపించి వాళ్ళు దాన్ని మెచ్చి నచ్చి కొనుక్కునే విధంగా అయితే ఉందో తీసుకొచ్చే పద్ధతి అయితే ఉందో దాన్ని అందరం కూడా ఫాలో కావాల్సిన అవసరం అవుతుంది ప్రభుత్వం కూడా ఇలాంటి వ్యవస్థకు ఇలాంటి సంస్థలకు మరింతగా సహకారాన్ని అందించాల్సిన అవసరం ఉంది ఇంటి వెనక పెరటిలో కూరగాయలు పండించుకోవడం విద్య ఉన్నవాళ్ళు ఉంటే విద్యపైన పైన కూరగాయలు పండించుకోవడం అనేక కొత్త పద్ధతులు వచ్చాయి అనేక మంది అనుభవాలు ఉన్నాయి వాటిని తెలుసుకొని మనం వాటిని మనం అవలంబించి కొంతవరకు ఆ విధంగా మనం ఆదా చేసుకోగలిగితే కుటుంబాల యొక్క ఆదాయం అయితే ఉందో అది కాస్త స్థిరంగా ఉండేట అవకాశం అంతా కూడా ఉంది కాబట్టి ఈ గ్రామీణ వ్యవస్థ పటిష్టంగా ఉంటేనే దేశ వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది లో భాగంగా సేంద్రియ పద్ధతిలో పంటలను సాగు చేస్తూ అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్న రైతులకు ప్రత్యేకంగా అవార్డులను అందించింది ఇలాంటి అవార్డులు తమకు ప్రోత్సాహకరంగా ఉంటాయని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు వందకు పైగా స్టాల్స్ ఏర్పాటు చేసి రైతులకు వినియోగదారులకు అనుసంధాన్ని కలిగించేలా ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని నిర్వాహకులు చెబుతున్నారు నేచురల్ ఫార్మింగ్ అనేది చేస్తున్నాను సో గ్రామభారతి వాళ్ళు ప్రతి సంవత్సరము ఇలా కిసాన్ ఎక్స్పో అనేది నిర్వహిస్తారు ఇక్కడ హైటెక్స్ దాంట్లో మాదాపూరు సో ఇక్కడ చాలా స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇవన్నీ కూడా న్యాచురల్గా పండించినటువంటి రైతులందరూ తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తున్నారు దీన్ని అందరూ ఎంకరేజ్ చేయాలి అంతేకాకుండా చదువుకున్న వాళ్ళు కూడా న్యాచురల్ ఫార్మింగ్ అనేది చేసి న్యాచురల్ ఫ్రూట్స్ అనేది మనకు ఎక్కువ పండించిన వాళ్ళు ఉంటే దానికి రేట్లు కూడా తగ్గుతాయి సో దీన్ని రేట్లు ఎక్కువ ఉన్నాయని చాలామంది అంటారు ఒక న్యాచురల్ ఫార్మర్స్ పెరిగింది అనుకోండి న్యాచురల్గా పండించిన ఫుడ్ కాస్ట్ కూడా తగ్గుతుంది కాబట్టి ఒక న్యాచురల్ ఫార్మింగ్ని అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను నాకు వ్యవసాయం చేయడం అనేది చాలా చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ సో దానికోసం అంటూ నేను ఒక త్రీ ఇయర్స్ నుండి నేను స్టార్ట్ చేశాను నాకు మొదలు ఏ పంట రాదు ఏం రాదు ఎందుకులేండి అది మందులు లేకుండా రాదనని చాలామంది నన్ను కూడా డిస్కరేజ్ చేసిన వాళ్ళు ఉన్నారు కానీ అట్లీస్ట్ సీడైనా రాని నేను యూజ్ చేసుకుంటా నెక్స్ట్ పంటకు ఒక ఐదు బ్యాగుల వరకు వస్తే నేను తినడానికన్నా వాడుకుంటా అలా నేను ముందుకు పోవడం జరిగింది రాను రాను సేంద్రియ పండించినటువంటి పంటలు పంట వల్ల మంచి దిగుబడి రావడం జరుగుతున్నది రైతులు పండించిన పంటలకు మార్కెట్ ని కల్పించేలా హైదరాబాద్ లో ఏర్పాటు చేసిన మరో ఎక్స్పో తరంగ్ నాబార్డ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల రైతు ఉత్పత్తిదారుల సంఘాలు పాల్గొన్నాయి ఆయా సంఘాల ద్వారా రూపొందించిన పలు రకాల ఉత్పత్తులను ఇందులో ప్రదర్శించారు ప్రస్తుతం పెరుగుతున్న ఆన్లైన్ మార్కెటింగ్ ని రైతులకు వ్యవసాయ రంగంలో అనుసంధానం చేస్తూ ఆన్లైన్ ద్వారా రైతులు అమ్ముకునేలా ఎన్టీఓఎస్ విధానంపై రైతులకు అవగాహన కల్పిస్తున్నామని నాబార్డు ప్రతినిధులు తెలిపారు ఎక్స్పో యొక్క ముఖ్య ఉద్దేశము గ్రామాల్లో వ్యవసాయం చేస్తూ ఉన్న రైతులు గ్రామ స్థాయిలోనే వారి యొక్క ఉత్పత్తులను అమ్ముకోవడానికి ఇబ్బందిగా ఉంది వారి మార్కెటింగ్ వ్యవస్థలు ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎఫ్ఈఓ తరఫున ప్రకృతిని వ్యవసాయం చేసే రైతులందరిని సంఘటితం చేసి ఒక ఎఫ్ఈఓ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ ఎఫ్ఈ ద్వారా ఆ ఫార్మర్స్ పండించిన ప్రొడ్యూస్కు మార్కెటింగ్ కల్పించడము వారిని వినియోగదారులకు నేరుగా అనుసంధానం చేయడము మరియు ఆర్గానిక్ ప్రొడ్యూస్ ఏవైతే వస్తున్నాయో ఆ ప్రొడ్యూస్ నుంచి ఉప వాల్యూ యాడ్షన్ చేసే కంపెనీస్ను ఒక తాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఎక్స్పో నిర్వహించడం జరుగుతుంది అవలసినందు రైతులు వినియోగదారు వినియోగదారులను వచ్చి కలుస్తున్నారు అదేవిధంగా కంపెనీస్ ఏవైతే రైతుల దగ్గర నుంచి ఉత్పత్తులను తీసుకొని వివిధ ప్రొడక్ట్స్ చేస్తున్నారో వాళ్ళందరూ వారి యొక్క ఉత్పత్తులను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు రైతులు నేరుగా వారి యొక్క ఉత్పత్తులను తీసుకొచ్చి మార్కెట్ చేసుకునే విధంగా అమ్ముకునే విధంగా ఇక్కడ ఎఫ్ఈఓ తరఫున స్టాల్స్ ఏర్పాటు చేయించడం జరిగింది జిల్లాల వారీగా వారి యొక్క స్టాల్స్ ఏర్పాటు చేయించడం జరిగింది వారి ఉత్పత్తులను నేరుగా అమ్ముకుంటారు రైతులు కూడా ముందుకు వస్తున్నారంటే ఎప్పుడైతే రైతుకు పండించిన పంటకు మార్కెటింగ్ ఎప్పుడైతే దొరుకుతుందో తప్పనిసరిగా ఈ వ్యవసాయం పట్ల మగ్గు చూపుతున్నారు అలాగే వినియోగదారులను రీచ్ అవుతున్నారు ప్రకృతి వ్యవసాయ రైతులు వినియోగదారులను నేరుగా అనుసంధానం చేసుకొని వాళ్ళ యొక్క ఉత్పత్తులను కూడా ఇలాంటి రామభారతి ఎఫ్ఈఓ సంస్థ కానీ రైతునేసం ఫౌండేషన్ కానీ ఇలాంటి సంస్థల ద్వారా ఇంకా కొత్త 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 రైతులు వస్తున్నారు వినియోగదారులను కూడా వారికి అనుసంధానం చేయడం వల్ల ఈ వ్యవస్థ ఇంకా సబలపడుతుంది పద్ధతిలో పంటల సాగును ప్రోత్సహించేలా పంటలకు బయో ప్రాముఖ్యతను క్రిమి సంహారక మందుల పిచికారితో రైతులు అనారోగ్య బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు సేంద్రియ పంటల సాగులో ప్రాముఖ్యత అవగాహనపై ప్రజ్వల రైతు ఉత్పత్తిదారుల సంఘం ప్రత్యేక ప్రదర్శనను ఏర్పాటు చేసింది సేంద్రియ పద్ధతిలో పండించాలి అనే రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంతకాలము మేము చాలా కాలం నుంచి భారతి ఆధ్వర్యంలో రైతులకు సేంద్రియ వ్యవసాయం పైన శిక్షణలు ఇస్తూ వచ్చాము సో శిక్షణ ఇచ్చినప్పుడు ఏం జరిగింది అంటే చాలా కొంతమంది ఫార్మర్స్ మోటివేట్ అయ్యి ముందుకు వచ్చారు సో పండించడం సరే కానీ పండించిన ప్రోడక్ట్స్ని మళ్ళీ అమ్ముకునే దగ్గరికి వచ్చేసరికి ఛాలెంజెస్ అంటే నెట్వర్క్ ఉన్నవాళ్ళు లేకపోతే కొంత సోషల్ మీడియా ఇంపాక్ట్ చేసేవాళ్ళు అమ్ముకోగలిగారు బట్ రూరల్ ఎవరైతే బల్క్ పెద్ద మొత్తంలో పండించిన వాళ్ళు ఉంటారో వాళ్ళు అమ్ముకోవడం చాలా ఇబ్బంది అయింది సో అలాంటి ఫార్మర్స్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీని ఇనిషియేషన్ తీసుకోవడం జరిగింది వడ్లని వడ్ల రూపంలోనూ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళకి అమ్ముతూ ఉంటాము అదే కాకుండా ప్రాసెసింగ్ చేసి బియ్యం రూపంలో తర్వాత పప్పులను అయితే పప్పు రూపంలో మ్యాంగో తండ ఫ్రూట్స్ లాంటివి మన దాంట్లో మెయిన్గా మన రాష్ట్రంలో మామిడి రైతులు జామ రైతులు ఉంటారు సో అలాంటి వాళ్ళ దగ్గర ఫ్రూట్స్ కొని ఫ్రూట్స్ ఎంత వీలైతే అంత అమ్మగలిగి మిగతాది పల్ప్ కలెక్షన్ చేసి పెట్టుకుంటాము అన్ సీజన్లో దాన్ని తాండ్ర రూపంలో కానీ బై ప్రోడక్ట్గా స్వీట్స్ రూపంలో కన్వర్ట్ చేసి అమ్ముతూ ఉంటాము సో ఐదోది ఏంటంటే మార్కెటింగ్ కనెక్షన్ మార్కెటింగ్ మార్కెటింగ్ కనెక్టివిటీకి మేము ఒక ఆర్గానిక్ స్టోర్ అసోసియేషన్స్తో కనెక్ట్ అయ్యి సో వాళ్ళకి కావాల్సిన ప్రొడ్యూస్ని పెద్ద మొత్తంలో ఏదైతే కావాలో వాటిని ప్రొక్యూర్ చేసి ఇస్తూ ఉంటాము నీటి యాజమాన్య పద్ధతులు అంటే నీటి తక్కువ నీటితో ఎక్కువ విస్తీర్ణం గల చేసుకున్నటువంటి కార్యక్రమాలను నాయకత్వ లక్షణాలు నీటి నాయకత్వ లక్షణాలు పెంపొందించే విధంగా ఈ రెండో అంశమైనటువంటి నీటి సంరక్షణ పద్ధతులు వివరించడం జరిగింది మూడవది భూసార యాజమాన్య పద్ధతులు భూమిలో రైతులు వివిధ పంటల కోసం అధిక దిగుబడులను సాధించడం కోసం రసాయనిక ఎరువులు పురుగు మందులు విచ్చలవిడిగా రా వాడడం వల్ల భూమి నేల మొత్తం స్థాయిగా నిస్సాయిత స్థితిలో మారి రైతుకు సరైనటువంటి దిగుబడి రాక అనేక ఇబ్బందులకు గురవుతున్న సమయంలో ఈ ప్రజ్వల రైతు ఉత్పత్తిదారుల సంఘం రైతులకు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి అవసరం మే అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి వారికి భూ యాజమాన్య పద్ధతులు ఏ విధంగా అవలంబించాలి అనే కార్యక్రమాలు చెప్పడం జరుగుతుంది అంతేకాకుండా వైవిధ్యం మన ప్రకృతి వైపరీత్యంలో భాగంగా జీవ వైవిధ్యాన్ని మెరుగుపరచడం కొరకు ఒక జీవి మరొక జీవిపై ఆధారపడేటువంటి ఈ ప్రక్రియ కార్యక్రమాలను జీవ వైవిధ్య కార్యక్రమాల గురించి చెప్పడం జరుగుతుంది అదేవిధంగా ఫైబర్ క్వాలిటీ పత్తి నాణ్యతను ఏ విధంగా మెరుగుపరుచుకోవాలి పత్తిని ఏ విధంగా రైతుల దగ్గర నుంచి తీసుకున్నటువంటి మెళుకల గురించి కూడా కార్యక్రమాలు చెప్పడం జరుగుతుంది అంతేకాకుండా ఈ వ్యవసాయంతో పాటు పనిచేస్తున్నటువంటి వ్యవసాయ రంగ వివిధ సంఘాల అనుబంధ సౌ అనుబంధ కార్యక్రమాలు కూడా మహిళ సాధికారతను పెంపొందించడం కొరకు మహిళల్లో ఒక సాధికారితను పెంపొందించడమే కాకుండా వివక్షతను సమానత్వము చిన్నపిల్లలు బాలకార్మికులు లేకుండా చూసేటువంటి కార్యక్రమాలు కూడా ప్రజ్వల్ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ కూడా పనిచేయడం జరుగుతుంది అందులో మన బీసీఐ రైతులకు సంబంధించినటువంటి వాళ్ళ యొక్క నేలలో ఏ పోషకాలు ఏ స్థాయిలో ఉంది తెలుసుకోవడానికి మేము ఎండాకాలంలో వచ్చేసి సాయిల్ శాంపిల్ కలెక్షన్ చేసుకుంటాం సార్ ఆ సాయిల్ శాంపిల్ కలెక్షన్ ఆధారంగా మేము ఆ టెస్టులు చేస్తూ ఉంటాం ఆ టెస్టుల్లో మెయిన్గా ఏంటంటే ఈ సాయిల్ మొబైల్ సాయిల్ టెస్ట్ కిట్ సార్ ఇది దీని ద్వారా మేము రైతులకి సాయిల్ టెస్ట్ కిట్ సార్ ఇది ఇది రైతుల రైతుల సమక్షంలో రైతుల దగ్గరే కాకుండా వాళ్ళ పొలాలు వాళ్ళ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంతమంది రైతుల సమక్షంలో వాళ్ళ దగ్గర దీనికి సంబంధించినటువంటి టెస్టు అంటే ఏడు రకాల టెస్టులలో ఫస్ట్ పిహెచ్ సార్ ఓసీ ఆర్గానిక్ కార్బన్ నైట్రోజన్ బాస్ఫరము పొటాషియం సల్ఫర్ తర్వాత క్యాలిక్యులస్ అనేది ఏడు రకాల టెస్టులు చేస్తూ ఉంటాం సార్ ఫస్ట్ ఏం చేస్తామంటే దీని ఆధారం సార్ ఇది టెస్టు చేసిన తర్వాత ఇక్కడ కలర్ కోడ్ ఉంటా ఉంటాయి ఆ కలర్ కోడ్ ఆధారంగా ఏంటంటే ఫస్ట్ ఇది పిహెచ్ సార్ ఇది మన భూమిలో ఉదజని స్థాయి ఏ స్థాయిలో ఉంది హై ఉందా లో ఉందా మీడియం ఉందా అనే స్థాయి మనకు తెలుసుకో తెలుసుకోవడానికి ఒకవేళ మనకు అనుకూలంగా తటస్థంగా అంటే సెవెన్ పాయింట్ జీరో ఉంటే మనకు అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది జీరో ఎయిట్ పాయింట్ జీరో కానీ ఫైవ్ పాయింట్ జీరో కానీ ఉంటే మనకు ఆ పంటలకు అనుకూలంగా ఉండదు కాబట్టి దాన్ని మనం పంటలకు అనుకూలంగా చేసుకోవడానికి గ్రీన్ మ్యాన్యూర్ అంటే పచ్చిరొట్ట ఎరువులు సంబంధించినటువంటి మనకు పల్సెస్ సంబంధించింది గ్రీన్ గ్రామ్ కానీ బ్లాక్ గ్రామ్ కానీ తర్వాత కౌపీ అట్లాంటి వాటితోనే మనకు పచ్చిరొట్ట ఎరువులుగా తయారు చేసుకుంటే దాన్ని మనం మెరుగుపరచుకోవచ్చు సార్ నెక్స్ట్ ఆర్గానిక్ కార్బన్ సంబంధించింది సార్ ఇది సెకండ్ వన్ ఈ ఆర్గానిక్ అనేది మనకు భూమిలో ఉన్నటువంటి ఆర్గానిక్ ఏ స్థాయిలో ఉంది మీడియం ఉందా హై ఉందా లో ఉందా తెలుసుకోవడానికి సార్ ఇది మనకు మెయిన్గా కొంచెం మనకు లో ఉన్నట్టు ఉంటే మనకు ఒక ఎకరానికి ఒక మూడు నుండి నాలుగు టన్నులు వేసుకోవాలి సార్